శ్రీశైలం క్షేత్రం కేవలం ఆలయమాత్రం కాదు. ప్రతి అడుగులో ఆధ్యాత్మికత, రహస్యాలు, చరిత్ర ఉంది. అలాంటి ఒక అద్భుతమైన ప్రదేశమే పాతాళ గంగ. శ్రీశైలం దేవస్థానానికి కొంత దూరంలో ఉన్న ఈ ప్రదేశం నల్లమల్ల అడవుల మధ్యలో ఉండి పాతాళంలోకి వెళుతున్నట్లు అనిపించడం వల్లనే దీనిని పాతాళ గంగా అంటారు. ఇది కృష్ణానదికి చెందిన ఒక పవిత్ర బొడ్డెర. పురాణాల ప్రకారం శివుడికి అభిషేకం చెయ్యడానికి పార్వతీదేవి స్వయంగా ఇక్కడి నీటిని తెచ్చినట్లు చెబుతారు. కొండల మధ్య ప్రవహించే ఈ నీటిని పవిత్రంగా భావించి భక్తులు అక్కడ స్నానం చేస్తారు. ఇది పాప విమోచనానికి మార్గం అని నమ్ముతారు. ఈ ప్రదేశానికి చేరుకోవడానికి ఐదు వందల మెట్లు దిగాలి. మధ్యలో పటములు, శివలింగాలు, విశ్రాంతి స్థలాలు ఉన్నాయి. కొంతమందికి రోప్వే సౌకర్యం కూడా ఉంది. ఒక్కసారి ఈ నీటిలో స్నానం చేస్తే శరీరం తేలికగా అనిపిస్తుంది. దేవునికి చెయ్యబడే పూజల నిమిత్తం ఈ నీటిని ఉపయోగిస్తారు. ఇది మనిషి లోపాలను తీసేసే పవిత్ర ప్రవాహంగా భావించబడుతుంది. పాతాళ గంగా ప్రకృతికి దగ్గరగా ఉన్న దైవ సమీప అనుభూతి. మీరు శ్రీశైలానికి వెళితే ఈ పవిత్ర ప్రదేశాన్ని తప్పకుండా దర్శించండి.